అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ అరవై మూడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అంటే ఏంటండి మీ ఉద్దేశం? మళ్ళీ ఛాన్స్ వస్తే సెకండ్ మ్యారేజ్ చేసుకుంటారని గయ్యమంటుందను. అనులో జల్సీ చూసి బాగుంటుంది కదా. రెండిళ్ల పూజారి నేను చూశాను ఆ మూవీ, అస్సలు బాగోదు, ముందే చెప్తున్నా. నేనే ఈ జన్మకి, ఆహా కాదు అన్ని జన్మలకు కలిపి నేనే మీ భార్యను, ప్రేయసిని అని అను కచ్చిగా అంటుంది. అను చెయ్యి పట్టుకుని సోఫాలో కుదేసి ఒక్కో నగ తీస్తూ అయితే నన్ను వదలనని అంటావు అని క్రిష్ అంటే అని అంటూ తలాడిస్తుంది అను. చిన్నగా నవ్వి తీసిన నగలు ఆమె చేతిలో పెట్టి లాకర్లో పెట్టుకోపో అని అంటాడు క్రిష్. అన్నీ లాకర్లో పెట్టి బరువుగా ఉన్న పట్టుచీరని వదులు చేసుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మెత్తని సాటిన్ నైటీ వేసుకొని వస్తుంది. హెయిర్ని పైకి ముడిపెడుతున్న అనుని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి వెనక నుండి గట్టిగా హత్తుకొని లుకింగ్ వెరీ హాట్ పాప అని అంటాడు క్రిష్. వదలండి అభి గారు, మార్నింగ్ త్వరగా లేవాలి, మీ చెయ్యి పడితే బారెడు పొద్దు వచ్చినా నాకు మెలకువ రాదని అను అంటూ ఉంటే అందంగా నవ్వేస్తాడు క్రిష్. క్రిష్ ముక్కుతో అను ముక్కుని రాస్తూ అస్సలు వదలాలని లేదంటూ ఆమెని ముద్దులతో ముంచెత్తుతూ ఉంటాడు. బెడ్ మీదకి తీసుకొని వెళ్తాడు క్రిష్. బెడ్ మీద వాలిన అను తనతో పాటుగా క్రిష్ని కూడా లాక్కుని వెళ్తుంది. నవ్వుకుంటూ అను కలలోకి చూస్తూ చేతుల్ని లాక్ చేసి ఆమె పెదవులను అందుకుంటాడు. ముద్దులో రుచిని ఇరువురి పెదవులు రుచి చూస్తూ ఉంటే ప్రణయపు సంగమంలో ఇరువురు తడిచిపోగా వలువలు దూరమవుతాయి. క్రిష్ దేహం ముందు అను గువ్వలా ఒదిగిపోతే అతని చేతులు పెదవులు ఆమె అందాలను తడుముతూ ముద్దాడుతాయి. క్రిష్ చెయ్యి అను నడుము మీదకి చేరగా అను చెయ్యి స్విచ్ బోర్డ్ వైపు వెళ్తుంది. స్వేదంతో ఇరువురి దేహాలు తడిచిపోతాయి. గార్డెన్లోని మండపం అందంగా ముస్తాబై ఉంటే పీటల మీద ఏ ఫీలింగ్ లేకుండా వంశీ కూర్చొని ఉంటే అతని పక్కన సిగ్గుతో వాలిపోయిన రెప్పలతో అనన్య కూర్చొని ఉంటుంది. అను సందడిగా తిరుగుతూ ఉంటే క్రిష్ తండ్రి పక్కన కూర్చొని పెళ్లి వేడుకను చూస్తుంటాడు. బుడ్డది బాబాయ్ అంటూ వంశీ పక్కన కూర్చొని లేవదు. ఉదయం నుండి తిరుగుతూనే ఉన్న అనుకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయితే వాటర్ కోసం ఫుడ్ సెక్షన్ వైపు వెళ్ళి పడబోతే క్రిష్ వచ్చి పట్టుకుంటాడు. అభి గారు అని అను అంటూ ఉంటే షటప్ అను, మార్నింగ్ నుండి చూస్తూనే ఉన్నాను, పనివాళ్ళు ఉన్నారు కదా, అన్నీ మీద వేసుకొని తిరగాల్సిన అవసరం ఏంటి నీకు అని అరుస్తాడు క్రిష్ అనుతో. అదేంటి అభి గారు అలా అంటారు, మన ఇంట్లో పెళ్ళి జరుగుతూ ఉన్నప్పుడు పనులన్నీ మనమే కదా చూసుకోవాలి, కానీ ఇలా పని వాళ్లకు చెప్పడం ఏంటండి అని అంటుంది. రెడ్ మిర్చి పట్టు చీరలో నిండుగా వేసుకున్న నగలతో వాలు జడ మల్లెలతో చూడముచ్చటగా ఉంటుంది అను. ఒకసారి వియర్డ్గా చూసి లెమనేడ్ తెచ్చిస్తాడు. తాగి మళ్ళీ మండపంలోకి వెళ్తుందను. నిట్టూరుస్తూ క్రిష్ కూడా అను వెనకాలే వెళ్తే మాంగళ్యధారణ జరుగుతుంది. అనన్య కళ్ళలో వెలుగులు విరజిమ్మితే వంశీ మొహంలో తప్పు చేశానా అన్న భావం. అక్షింతలు చల్లి అందరూ మనసారా నూతన వధూవరులను దీవిస్తారు. ఇంకా తగ్గని తల తిరుగుడుకు కష్టంగా బ్యాలెన్స్ చేస్తూ చేయాల్సిన అన్ని తంతులు అను దగ్గరుండి జరిపించి రూమ్కి వెళ్తుంది. వాటర్ తాగి బెడ్ మీద కూర్చున్న అనుకు ఏదో స్ట్రైక్ అయ్యి అభి కడుపులో ఉన్నప్పుడు కూడా ఇలాగే జరిగింది అంటే నేను అని అనుకుంటూ లాస్ట్ పీరియడ్స్ని గుర్తు చేసుకుంటుంది అను. లాస్ట్ మంత్ నుండి ఆమె పీరియడ్స్ మిస్ అయ్యాయని గుర్తించి పొట్ట మీద చెయ్యేసుకొని ఆనందపడేలోపు అభి ఒక్కతే చాలని చెప్పిన క్రిష్ మాటలు గుర్తొచ్చి భయం స్టార్ట్ అవుతుంది. ఇంతలో వెనక నుండి భుజం మీద పడిన చెయ్యికి భయపడి ఉలిక్కి పడుతుంది అను. ఏయ్ ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావని క్రిష్ అడిగితే ఏ ఏమీ లేదు అభి గారు, సడన్గా అలా వచ్చేసరికి కొంచెం భయపడ్డాను అంతే. పాప ఎక్కడా అని అడుగుతుంది అను. మామ్ దగ్గర ఉంది, నువ్వు టైర్డ్గా కనిపిస్తున్నావు, వెళ్ళి కాసేపు డ్రెస్ చేంజ్ చేసుకోపో అని అను చెంప నిమురుతూ రెస్ట్ తీసుకోమని ప్రేమగా క్రిష్ అంటాడు. అంటూ డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళి నగలని తీసేసి శారీ పళ్ళు తీసి ఫ్లాట్గా ఉన్న పొట్టను తడుముకుంటూ నేను అనుకుంటున్నదే నిజమా అని ఆలోచిస్తూ శారీ చేంజ్ చేసుకొని బయటకు వచ్చేసరికి క్రిష్ కూడా చేంజ్ చేసుకొని జ్యూస్ గ్లాస్ పట్టుకుని ఉంటాడు. నాకేం వద్దండి, కాసేపు పడుకుంటానని అను అంటే జ్యూస్ తాగి పడుకో అను అని తనే ఆమె పెదవుల దగ్గర ఉంచుతాడు. తాగాలని అనిపించకపోయినా క్రిష్ మాట కాదనలేక తాగేసి బెడ్డెక్కుతుంది అను. పక్కనే కూర్చున్న క్రిష్కు సూర్యదేవ్ గారి నుండి కాల్ రావడంతో కిందకు వెళ్తాడు. పెళ్ళి అయిపోవడంతో అందరూ ఒక్కొక్కరుగా వెళ్తూ ఉంటే సుజాత బామ్మగారు రిటర్న్ గిఫ్ట్స్ తాంబూలం ఇస్తూ ఉంటే సూర్యదేవ్ గారు ఎర్లీ మార్నింగ్ పెళ్లి కాబట్టి అన్ని లైట్ ఫుడ్స్ పెళ్లి విందుగా చేయించుంటారు. చెప్పండి డాడ్ అని క్రిష్ అంటే నైట్కు రిసెప్షన్ ఏర్పాట్లు చూడాలి క్రిష్ అని సూర్యదేవ్ గారు అంటే షూర్ డాడ్ నేను చూసుకుంటానంటూ ప్రభాకర్కు కాల్ చేసి ఎక్కడా తక్కువ కాకుండా ఏర్పాట్లు చూడమని ఆర్డర్ వేస్తాడు క్రిష్. అను ఎక్కడ నాన్న అని బామ్మ అడిగితే పెళ్లి పనుల్లో స్ట్రెస్ ఫీల్ అయింది గ్రానీ, నేనే కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పానని అంటాడు క్రిష్. అవును అభి, పిల్లకు రాత్రి నుండి రెస్టే లేదు, అన్నీ కూడా తనే ముందుండి మరీ చేస్తోంది. కొత్త జంటకి ఏకాంతాన్ని ఇస్తూ ఫుడ్ని ట్రే రూమ్లో పెట్టేసి వెళ్ళిపోతుంది సుజాత. క్రిష్ అన్ని పనులు కూడా చూసుకొని గంట తర్వాత రూమ్కి వెళ్ళేసి చూసేసరికి ఇంకా నిద్రపోతూనే ఉంటుంది అను. క్రిష్ అను అను అని రెండుసార్లు పిలుస్తాడు కానీ కోమా అనే నిద్రావస్థ స్థితిలో పడుకుని ఉంటుంది అను. నిట్టూరుస్తూ అను పక్కన కూర్చొని చెంప తడుతూ పాప నీకు నిద్రంటే కోమానేనా అని అంటాడు క్రిష్. పాక్కుంటూ క్రిష్ తొడ మీద తలపెట్టుకుని క్రిష్ వైపు తిరిగి కొంచెం టైర్డ్గా ఉందండి అభి గారు అంటూ అతని పొట్టను రెండు చేతులతో చుట్టేస్తుంది అను. నుదుటి మీద చెయ్యేసి ఏమీ తినకుండా నాన్ స్టాప్గా వర్క్ చేస్తూ ఉంటే నీరసంగా ఉంటుంది అను. లెగు ఫుడ్ తెచ్చాను. ఊహు ఆకలిగా లేదు అభి గారు అంటూ అతని పొట్టలోకి మొహం దాచుకుంటే ఏయ్ పట్టపగలు బాగోదే, కాసేపుంటే గ్రానీ మామ్ పిన్ని ఎవరో ఒకరు వస్తారు, మనం ఈ టైంలో డోర్స్ లాక్ వేసుకుంటే గెస్ట్ల ముందు బాగుండదను అని అంటాడు క్రిష్. క్రిష్ వైపు చూసి టక్కున లేచి కూర్చొని ఎప్పుడు అదే యావే మీకు అని అంటుంది. యావా? అదే ఎప్పుడు ఆ ధ్యాసేనా అని అంటున్నా. I love your touch Anu అంటూ భుజాలు పట్టుకొని పైకి లేపి కిస్ చేయడానికి ముందుకు వస్తాడు.
వెనక్కి వాలి ముద్దు ఎగ్గొట్టి కొన్ని కొన్ని దొరకాలంటే కొన్ని కొన్ని పనులు చెయ్యాలి అభి గారు అని అంటూ చిలిపిగా చూస్తూ నవ్వుతుంది అను. చెయ్యడం బాగా వచ్చు పాప, కావాలంటే చేస్తాను, నువ్వే సరిగ్గా కోఆపరేట్ చేయట్లేదంటూ అను కోసం వస్తే క్రిష్ ఛాతీ మీద రెండు చేతులేసి వెనక్కి నెట్టి బెడ్ దిగుతుంది. ఏయ్ ఏంటి టాస్కా అని క్రిష్ అంటే కొంచెం అలాంటిదే క్రిష్ సార్ అని నడుముకు చేతులుంచుకొని వెనక్కి వెనక్కి వెళ్తుంది. సైడ్స్ మైలిస్తూ చీర కొంగు చాటున కనిపిస్తున్న వంపును చూసి పట్టుకోవడానికి ముందుకు అడుగులు వేస్తాడు క్రిష్. క్రిష్ అడుగులు తన వైపు పడుతుంటే గుండె సడి పెరిగి వెనక్కి అను వెళ్తూ ఉంటే క్రిష్ అరచేతుల్లో సరిగ్గా ఇమిడిపోతుంది అను నడుము. అభి చేతి మీద గిల్లేసి బెడ్ వెనక్కి పరుగు తీస్తే అసలు వదిలే ఉద్దేశం ఏమాత్రం లేని క్రిష్ అను వెనక పడతాడు. బెడ్ చుట్టూ తరుముతూ నడుముని నలిపేయాలని చూస్తున్న క్రిష్కి చిక్కినట్టు చిక్కి జారిపోతూ ఉంటే అసహనంగా బెడ్ మీద నుండి దూకి అను నడుము చుట్టూ చేయేసి ఒక్క చేత్తోనే చుట్టేసి అలాగే లిఫ్ట్ చేసి బెడ్ మీద వేసి పళ్ళు లాగేసి బొడ్డు మీద రెండు పంటికట్లు పెడతాడు. అబ్బా అభి గారు నొప్పి ముందు మార్క్స్ తగ్గలేదండి, మరి మరీ కొత్తగా పెట్టకండి, నీ బాడీ మీద నా బయట షో అవుతూ ఉంటే నాకు చాలా ఇష్టం పాప, బీట్రూట్ లాగా రెడ్గా కొరుక్కు తినేలా భలే ఉంటుంది నీ బాడీ, I love it అంటూ వంపుని బొటనవేలుతో నిమురుతూ అను కళ్ళల్లోకే చూస్తాడు క్రిష్. ఆ కళ్ళల్లో తన మీద ప్రేమ ఎప్పుడూ కూడా తక్కువ కాకుండా నిండు పున్నమిలా కనిపిస్తూ ఉంటే నవ్వి రెండు చేతుల్ని చాపి కళ్ళతోనే ఆహ్వానమిస్తుంది అను. అంతే మనోహరంగా నవ్వి ఆమె గుండెల్లో తలదాస్తే క్రిష్ చుట్టూ నిమురుతూ అభి గారు నేను ఒకటి అడుగుతాను, మీరు అస్సలు కోపం తెచ్చుకోకూడదు అని అంటుంది. అని మత్తుగా అంటూ బ్లౌజ్పై హుక్ తీసి మీసంతో ఎద మీద రాస్తాడు. మత్తుగా కళ్ళు మూతలు పడుతుంటే కనురెప్పలు టపటపలాడిస్తూ ముందు నన్ను మాట్లాడనివ్వండి అభిగారు అని అంటుంది అను. సరే మాట్లాడు, ఎవరొద్దన్నారు, నైట్ నుండి నీ టచ్ మిస్సింగ్ అను, అది తీర్చుకుంటున్నా అంటూ నెక్ మీద పెదవులు నిలుపుతాడు నవ్వుతూ. అభిగారు మనకు అభిలాగే ఇంకో బాబు కూడా ఉంటే బాగుంటుంది కదా అని అనేసి క్రిష్ ఎక్కడ కోప్పడతాడేమోనని ఊపిరి బిగపడుతుంది అను. అను మొహంలోకి చూస్తూ ఇంతకు ముందే చెప్పాను, నా ప్రిన్సెస్ మీద నాకున్న ఎఫెక్షన్ని ఇంకో బేబీ మీద చూపడానికి నేను సిద్ధంగా లేనని, మనకు అభి మాత్రమే చాలు అను అంటూ పైకి లేస్తాడు. ఏ ఎందుకండి, నాకు కూడా మీలాంటి ఒక బాబు కావాలని ఆశగా ఉండదేంటి? నీకు కోరిక ఉండటంలో తప్పు లేదు అను, కానీ మనకు అభి మాత్రమే చాలు, ఇంకో బేబీ వద్దు, కారణం అభి అండ్ నీ హెల్త్ అని అంటాడు క్రిష్. అను కూడా పైకి లేచి అభి ఎందుకు ప్రాబ్లం చేస్తుందని అను అంటే తను చాలా మొండిదను, తన మీద మనం చూపించే కేరింగ్ ప్రేమ ఇంకో బేబీ మీద చూపిస్తే తనలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ బిల్ట్ అవుతుంది, మరి నేనేంటి అని అడుగుతుంది. నీ హెల్త్ గురించి మర్చిపోయావా? అభికి నువ్వు ఎటువంటి పరిస్థితుల మధ్య డెలివరీ ఇచ్చావో ఆలోచనల మధ్య అను మిగిలిపోతే క్రిష్ కిందకు వెళ్తాడు. అమ్మమ్మతో మాటలు చెప్తున్న తల గుండ్రంగా తిప్పుతూ ఉన్న కూతుర్ని చూసి ఇంకో బేబీ అన్న ఆలోచన మర్చిపోతాడు క్రిష్. వంశీ రూమ్ అంతా పరీక్షగా చూస్తూ ఉంటుంది అనన్య. ఫోన్ కాల్స్ మాట్లాడి రూమ్లోకి నడిచిన వంశీని చూసి అనన్య కళ్ళు ఫ్లోర్ మీద పొడవుగా తెల్లగా ఉన్న అతని పాదాల మీద నిలుస్తుంది. అనన్య వైపు చూస్తూ ఫీల్ కంఫర్ట్, ఇక్కడ నీకెవరూ ఏ రిస్ట్రిక్షన్స్ పెట్టరు, మీ ఇంట్లో ఉన్నట్లే ఉండొచ్చు అంటూ సోఫా వైపు వెళ్తూ ఉంటే ప్రేమగా నాలుగు మాటలు ఎక్స్పెక్ట్ చేసిన అనన్య వంశీ తీరు నిరాశనే మిగులుస్తుంది. అదే రోజు నైట్కే కళ్ళు చెదిరేలా రిసెప్షన్ జరిపిస్తారు సూర్యదేవ్ గారు. పేరుకు పెదనాన్నైనా తమ్ముడు చనిపోయిన దగ్గర నుండి వంశీ కూడా క్రిష్తో పాటే సమానంగా పెంచారు. బిజినెస్ ఇంట్రెస్ట్ లేని వంశీ తన డ్రీమ్ సివిల్స్ దానికోసమే కష్టపడి ఏసీపీ అయ్యాడు. అనన్య వంశీ గురించే ఆలోచిస్తూ రిసెప్షన్లో కళ్ళు మొత్తం కూడా అతనికే రాసిచ్చేస్తే ఇంకేదో ఊహించుకున్న అను సుజాత టీస్ చేస్తుంటారు అనన్యని. అనుకి ఒంట్లో తేడా తెలుస్తూ ఉన్న తన అనుమానం తీర్చుకోవడానికి క్రిష్కు తెలియకుండా హాస్పిటల్కి వెళ్ళాలని డిసైడ్ అవుతుంది. నెక్స్ట్ డే వ్రతం జరిపించి అదే రోజు కార్యానికి కూడా ముహూర్తం పెట్టిస్తుంది బామ్మ. అను ఈరోజు మన ఇంటికి వెళ్తున్నామని క్రిష్ అంటే, అప్పుడైనా మనం వచ్చి వన్ వీక్ కూడా అవ్వలేదు అభిగారు, పైగా ఈరోజు ఇద్దరికి ఫస్ట్ నైట్, నువ్వు ఉండి జరిపిస్తావా ఫస్ట్ నైట్ అని క్రిష్ అంటే, అలా కాదు అభిగారు, ఏర్పాట్లు చేయాలని అంటున్నా అని అంటున్నాను. పనివాళ్ళు, పిన్ని, మామ్, అనన్య పేరెంట్స్ అందరూ ఉన్నారు, ఓవర్ చేయకుండా రెడీ అవ్వు అని కూతురి కోసం కిందకి వెళ్తాడు క్రిష్. నోట్లోనే పచ్చిగా తిట్టుకొని రెడీ అయ్యి కిందకొస్తుంది అను. ఏంటి అభి అప్పుడే వెళ్తున్నారా అని గ్రానీ అంటే, వర్క్ ఉంది గ్రానీ, ఇప్పటికే చాలా పెండింగ్లో పడింది, నేను వెళ్ళాలి. సరే అయితే అనునైనా ఇక్కడే ఓ రెండు రోజులు ఉంచు అభి, అనన్య కొత్తగా వచ్చిన పిల్ల, అను కాస్త తోడుగా ఉంటే తనకు బెరుగ్గా ఉండదని అంటుంది గ్రానీ. ఆ మాటకి క్రిష్ అను వైపు చూస్తే ఉంటాను అన్నట్లు కళ్ళు చిన్నవి చేస్తూ చూస్తుంది అను. తనిష్టం గ్రానీ, నేను వెళ్తున్నానంటూ క్రిష్ వెళ్ళిపోతే కోపం వచ్చిందా అని ఆలోచిస్తూ గార్డెన్లో సూర్యదేవ్ గారితో బాల్తో ఆడుకుంటున్న అభి కోసం వెళ్తుంది అను. మమ్మీ క్యాచ్ అని అంటూ బాల్ అను మీదకు విసిరితే ఆ బాల్ సూటిగా వెళ్ళి పొత్తి కడుపుకు తగిలి మెల్లిగా నొప్పి పుడితే అను నీరసంగా చైర్లో కూర్చుంటుంది నొప్పికి తట్టుకోలేక. ఏమైందమ్మా అని సూర్యదేవ్ గారు దగ్గరికి వస్తే ఏమీ లేదు మామయ్య, ఎందుకో కాస్త కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించిందని అంటుందను. పెళ్లి పనుల్లో బాగా అలసిపోయావు కదమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా, పాపకు మీ అత్తయ్య తినిపించి బాత్ చేయిస్తుందిలే అని సూర్యదేవ్ గారు అంటే, పర్లేదు మామయ్య, అత్తయ్య ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు, ఈ రాక్షసి నాకే మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది, ఇంకా అత్తయ్యకైతే సరే సరే అంటే రావే అని అను అంటే మమ్మీ ఎత్తుకోనట్లు చేతులు చాపుతుంది. ఎత్తుకొని లోపలికి నడిచి డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి బ్రేక్ఫాస్ట్ తినిపించి స్నానం చేయిస్తుందను. బాగా ఆడి అలసిపోయి బుడ్డది నిద్రపోతే అను ఈవినింగ్ నుండే హంగామా స్టార్ట్ చేస్తుంది. అనన్య ఒకవైపు టెన్షన్తో భయంతో గోళ్ళు కొరికేస్తే అవసరమా అన్నట్లు వంశీ మొహం చిట్లిస్తాడు. మనవడా, నైట్ వరకు నీకు గదిలోకి నీకు పర్మిషన్ లేదు, గెస్ట్ రూమ్లో ఉండని బామ్మ అంటే అనన్య వైపు ఒకసారి చూసి మొబైల్ తీసుకొని వెళ్ళిపోతాడు వంశీ. ఏంటమ్మా తోడికోడలా చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు అని అను అంటే భయంగా ఉందక్క అని అంటుంది అనన్య. బామ్మగారికి అత్తయ్యకు ఇప్పుడిప్పుడే ఈ కార్యం వద్దని నువ్వైనా చెప్పొచ్చు కదా, ఆయనకు కనీసం నా ఇష్టాయిష్టాలు కూడా తెలియదు, అలాంటప్పుడు ఇద్దరం కలిసి ఇప్పుడు ఇది అవసరమా అని అంటుంది అను. ఓహో, ఏమీ తెలియకుండానే ముద్దు పెట్టుకున్నాడా నీ ఆయన గారు, అది కూడా గుడిలో అని అను అంటే అక్క అంటూ షాక్ అయి చూస్తుంది అనన్య. నేను చూశాను అనన్య, ఏ ఆడపిల్లకైనా మొదటి రాత్రి అంటే భయం, బిడియం, సిగ్గు ఉంటాయి. నేను కూడా నీ స్టేజ్ నుండి వచ్చిందాన్ని. నీకు వంశీకి మధ్య బంధం మరింత బలపడుతుంది. ఇష్టాయిష్టాలు ఒకసారి తెలియాలని లేదు. మీ మధ్య దూరం పెరిగినప్పుడు ఒకరి గురించి ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. నన్ను నమ్ము. మా మరిది స్టెప్ తీసుకోకపోతే ధైర్యం చేసి నువ్వే స్టెప్ తీసుకో అనన్య అని అంటుంది అను. అక్క అంటూ సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలతో అంటుంది అనన్య. ఈ సిగ్గు నైట్ వరకు దాచుకోమ్మా, అంతవరకు నీకు కూడా ఈ రూమ్లో చోటు లేదు, కానీ ఇప్పుడు బయటకు వెళ్ళు అంటూ అనన్యను బయటకు పంపించేసి బెడ్ మీద ఎక్కడా గ్యాప్ లేకుండా చిక్కగా రోజ్ పెటల్స్ పరుస్తుంది అను. నైట్ పది గంటలకు అనన్యను రెడీ చేసిన పెద్దవాళ్ళు అను అల్లరి మాటల మధ్య ఆమె రూమ్లోకి తోసి వెళ్ళిపోతే నెమ్మదిగా తలెత్తి చూస్తుంది అనన్య. మొత్తం పువ్వులతో నిండి గది మొత్తం గుబాలిస్తూ ఉంటే భయంతో అక్కడే రాయిలా నిలబడుతుంది. బెడ్ మీద కూర్చున్న వంశీ డీప్ బ్రీత్ వదిలి అనన్య ముందుకి వచ్చి లాక్ చేయని డోర్ని లాక్ చేసి అనన్య అని పిలుస్తాడు. హా అని అంటూ తలెత్తి చూస్తే నీతో కొంచెం మాట్లాడాలి, చెప్పండి వంశీ గారు అని అంటుంది. ఇక్కడ కాదు బాల్కనీలో అని వంశీ ముందుకు కదిలితే అతని వెనకే పాల గ్లాస్ టేబుల్ మీద ఉంచి నడుస్తుంది అనన్య. నిండుగా ఉన్న వెన్నెలను చూస్తూ అనన్య వైపు చూపుని మళ్లిస్తాడు. వైట్ చీరకు మెరూన్ కలర్ బార్డర్తో మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు, తగినన్ని నగలతో నడుము కింద వరకున్న లూజ్ హెయిర్తో ముగ్ధ మనోహరంగా ఉంటుంది. మళ్ళీ డీప్ బ్రీత్ వదిలి నాకు తెలుసు నాలాగే నీకు కూడా ఇప్పుడే ఇదంతా ఇష్టం లేదని, కానీ మన పేరెంట్స్ కోసం తప్పదు. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందా? నేను అర్థం చేసుకోగలను వంశీ గారు. గుడ్. అంతేకాదు నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. నిజం దాచి నిన్ను మోసం చేయడం నాకు ఇష్టం లేదు. నేను ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు సైష అనే అమ్మాయిని లవ్ చేశాను. Very bold and matured girl. ఆమె థింకింగ్ వే, డేరింగ్ నచ్చి లవ్ చేశాను. తను కూడా లవ్ చేస్తున్నానని చెప్పింది. శిలలా మిగిలిపోయిన అనన్యను చూసి ఆమె ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటూ లవ్ అంటే పార్టీస్, పబ్స్, సినిమాలు అంటూ తిరగడం, అలా ఏమీ మా మధ్య ఏమీ లేవు, జరగలేదు కూడా. జస్ట్ ఇద్దరం కలిసి కాసేపు మాట్లాడుకునే వాళ్ళం అంతే. తనది ముస్సోరీనే, నెగిటివ్ ప్లేస్.
ఎప్పుడు నాకు ఖాళీ టైం దొరికినా తనతో టైం స్పెండ్ చేసేవాడిని. అలా ఒక త్రీ మంత్స్ గడిచిన తర్వాత సడన్గా ఒకరోజు తను నా జాబ్, నా ఫేస్బుక్లో ఇంటిని, ఆస్తిని చూసి ఇంతకు ముందున్న బాయ్ ఫ్రెండ్కు బ్రేకప్ చెప్పి మరీ లవ్ చేస్తున్నట్లు యాక్ట్ చేసిందని తెలిసింది. కోపం వచ్చి కొట్టాను. కానీ తప్పు నాది కూడా ఉందని రియలైజ్ అయ్యి ట్రైనింగ్ పీరియడ్ అవ్వగానే క్రిష్ హెల్ప్తో హైదరాబాద్లో డ్యూటీ పోస్ట్ అందుకొని ఇక్కడే ఉన్నాను. ఇది జరిగి చాలా రోజులైంది. తన మీద నాకున్నవి ట్రూ ఫీలింగ్స్ అనన్య. అందుకే పెళ్ళి అన్న ప్రేమ అన్న ఒక రకమైన హేయ భావన వచ్చేసింది నాకు. అందుకే నిన్ను అని అంటూ ఆమె వైపు చూస్తే అప్పటికే బెడ్రూమ్లోకి నడిచి బెడ్ మీద ఒకవైపుకు తిరిగి శబ్దం రాకుండా నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడుస్తోంది అనన్య. ఆమెను ఎలా అర్థం చేసుకోవాలో తెలియక వంశీ కూడా బాల్కనీ నుండి బెడ్రూమ్లోకి నడిచి సోఫాలో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూస్తాడు. ఏడ్చి ఏడ్చి ఎక్కిళ్ళు పెడుతున్న అనన్యను చూసి ఉలికిపాటుగా వంశీ లేచి అనన్య అంటూ ఆమె దగ్గరికి నడుస్తాడు. కింద ఫ్లోర్ మీద మోకాళ్ళ మీద కూర్చొని ఏమైందని లాలనగా అడిగితే ఏ సమాధానం ఇవ్వదు అనన్య. ముందు లేచి వాటర్ తాగంటూ రూమ్లోనే ఉన్న మినీ ఫ్రిడ్జ్ నుంచి వాటర్ బాటిల్ ఇస్తాడు వంశీ. లేచి వాటర్ తాగి కాళ్ళు ముడుచుకొని అనన్య కూర్చుంటే వంశీ ఆమె ఎదురుగా కూర్చుంటూ ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. కథ ఇంకా ఉంది. మరి వంశీ తన పాస్ట్ గురించి చెప్పిన అనన్య ఎలా ఫీల్ అవుతుంది? అది విని తనని మార్చుకోవడానికి ట్రై చేస్తుందా, లేక తన మీద కోపం పెంచుకుంటుందా? మరి వంశీ తన లవ్ని మర్చిపోయి అనన్యతో సంతోషంగా ఉండగలడా? మరో పక్క అను ప్రెగ్నెంట్ అయ్యింది. ఈ విషయం క్రిష్కి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.